Welcome back to Chiru Automobile vlogs. అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాను. ఏంటంటే డ్రైవింగ్ గురించి ఆల్రెడీ నేను చెప్పాను కదండి వీడియో ఆల్రెడీ. అయితే ఆ యొక్క వీడియో కంప్లీట్గా మీరు చూసిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మీలో ఎవరికైనా డ్రైవింగ్ పర్పస్ ఏమైనా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్గా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈరోజైతే ఒక స్పెషల్ పర్సన్ తోటి మనం ఈరోజు మీట్ అవబోతున్నాం. సార్ ఏంటంటే కార్ డ్రైవింగ్ కోసం పిలిచారు మనల్ని. అయితే ఆయనకి ఏ విధంగా డ్రైవింగ్ నేర్పించాము ఏంటి ఒకసారి మనము ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ అనేది ఆయనకి వచ్చింది, డ్రైవింగ్ స్కిల్స్ అనేవి ఎంతవరకు నేర్చుకున్నారు అనేది ఒకసారి ఈరోజు ఆయన మాటలోనే చూద్దాం. Hi sir, good morning sir.
Hi. Hi Chiru, good morning.
Sir, మీరు డ్రైవింగ్ అనేది నేర్చుకుంటున్నారు కదా సార్, మీకు స్టార్టింగ్ మీకు ఏమనిపించింది సార్? నేను చెప్తున్న పాయింట్స్ అన్ని కూడా మీకు ఏ విధంగా అనిపించినాయి?
యా, మీ దగ్గర రాకముందు నేను ఆల్రెడీ డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకున్నాను. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నేర్చుకున్నాను.
Okay sir,
but అక్కడ నాకైతే minimum basics, just clutch, steering movement ఎలా ఉంటుంది, break clutch గురించి చెప్పారు.
okay
కానీ మిగిలింది ఏమీ అంత ట్వంటీ ఫైవ్ డేస్ నేర్చుకున్నా నాకు కాన్ఫిడెన్స్ రాలేదు నా లెవెల్ వరకు.
okay sir,
మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, మీరు బేసిక్స్ ఎక్కడి నుంచి నేర్పించాలి, అసలు బేసిక్ రిక్వైర్మెంట్స్ ఏంటి కార్కి, బేసిక్ మినిమం సిగ్నల్స్ అంటే ఏంటి, క్లచ్ మూమెంట్ అంటే ఏంటి, బ్రేక్ మూమెంట్ అంటే ఏంటి, ప్రతిదీ బేసిక్ లెవెల్లో చెప్పడం వలన నాకు మినిమం ఐడియా వచ్చింది. స్టార్టింగ్ ఫస్ట్ టూ క్లాస్లోనే అసలు ఎగ్జాక్ట్ what is driving అన్నది నాకు ఐడియా వచ్చింది. ఇప్పుడు almost seventh day seventh day complete చేసుకున్నాం. ఇప్పుడు I'm able to drive myself అనమాట.
okay
even highway driving కూడా టుడే మనం వెళ్ళాము, వితౌట్ ఎనీ ప్రాబ్లం మనం డ్రైవ్ చేయగలిగాం.
okay
నా మీద నాకు ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది. అట్లీస్ట్ డ్రైవింగ్ ఏంటి, ఓ మినిమం అట్లీస్ట్ డ్రైవ్ చేయగలనన్న క్యాపబిలిటీ నాకు వచ్చింది ఇప్పుడు ఆఫ్టర్ సెవెన్ డేస్. మీరు స్టార్టింగ్ బేసిక్స్ ఒక సిస్టమేటిక్గా నేర్పించడం వలన ఇది సాధ్యమైంది. ఆ సిస్టమేటిక్ లెవెల్ అన్నది కూడా అసలు జడ్జిమెంట్ అంటే ఏంటి, కార్కి రైట్ జడ్జిమెంట్, లెఫ్ట్ జడ్జిమెంట్, బంపర్ని ఎలా జడ్జ్ చేయాలి, ఎవరైనా ఎదురుగుండా ఆబ్జెక్ట్స్ ఏమైనా కనిపిస్తే మనం ఎలా సైడ్ అవ్వాలి, ఈవెన్ ఈ బేసిక్ పాయింట్స్ అన్ని నేర్పించడం వలన నాకు అట్లీస్ట్ డ్రైవింగ్ మీద అవగాహన కలిగింది. ఈ రోజు నేను చేయగలుగుతున్నాను డ్రైవింగ్.
okay sir. మీరు ఒకవేళ డ్రైవింగ్ మీరు నా తరపు నుంచి మీరు నేర్చుకుంటే మీరు ఎన్ని రోజుల్లో నేర్చుకోగలరు సార్?
మీ తరపు నుంచి నేను డ్రైవింగ్ స్కూల్లో ఇరవై ఐదు రోజుల్లో నేర్చింది మీ దగ్గర ఫస్ట్ త్రీ డేస్లోనే నాకు వచ్చేసింది. ఎందుకంటే నాకు అక్కడ ఇరవై ఐదు రోజులు నేర్చినా నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చేది కాదు. ఎందుకంటే వాళ్ళే అన్ని క్లచ్, గేరు, బ్రేక్ అన్ని వాళ్ళు అప్లై ప్యారలల్గా అప్లై చేసేవారు.
Okay sir.
నాకు దానివల్ల ఏంటంటే నాకు ఎంతవరకు నేర్చుకున్నాను అన్నది నాకు అక్కడ రాలేదు at least twenty five days. కానీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత బ్రీఫ్గా చెప్పడం వలన నా దగ్గర మొత్తం కంట్రోల్స్ అన్ని నాకే వదిలేయడం వలన త్రీ డేస్లోనే నాకు అక్కడ ట్వంటీ ఫైవ్ డేస్లో నేర్చుకోలేదు, త్రీ డేస్లోనే నాకు అవగాహన వచ్చింది ఇక్కడైతే.
ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఆర్టీఓ నామ్స్ ప్రకారంగా ఏంటంటే స్టీరింగ్ మన కంట్రోల్లో ఉంటుంది, బ్రేక్, క్లచ్, ఎక్సలేటర్ అన్ని కూడా వాళ్ళ అండర్లో ఉంటాయి.
ఉమ్, ఉమ్.
కాబట్టి వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్ మనకి కొద్ది కొద్దిగా చెప్తారు కానీ అంత ప్రాపర్గా అయితే మనకి ఇంట్రడ్యూస్ అయితే చేయరండి.
మనకి ఎక్స్ప్లెయిన్ చేయరు అదే.
అదే sir.
దానివల్ల నాకు అదే అక్కడ ఎన్నాళ్ళు నేర్చుకున్నా వచ్చిందనే అవగాహన అలా ఉండేది, కానీ అట్లీస్ట్ నేను బ్రేక్ నొక్కుతున్నానో వాళ్ళు బ్రేక్ నొక్కుతున్నారో ఐడియా వచ్చేది కాదు.
Okay sir.
నా ఈ కార్ మీదకి వచ్చిన తర్వాత స్టార్టింగ్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అప్పుడు నాకు అర్థమైంది యాక్చువల్గా, ఓ యాక్చువల్గా క్లచ్ ఇంత రిలీజ్ చేయాలి, బ్రేక్ ఇంత రిలీజ్ చేయాలి, యాక్సిలరేటర్ ఈ టైంలో ఇవ్వాలి. ఆ, మీరు స్పీడ్ రేషియో చెప్పిన తర్వాత నాకు ఇంకా ఐడియా వచ్చింది. వాళ్ళు స్పీడ్ రేషియో గురించి ఇవన్నీ క్లారిఫై చేయలేదు నాకు అక్కడ.
Okay sir.
దానివల్ల ఏంటంటే ఈ స్పీడ్ రేషియో ఏ స్పీడ్కి ఏ గేర్ అప్లై చేయాలి, గేర్ చేంజ్ చేసినప్పుడు రిక్వైర్మెంట్స్ ఏంటి, ఇవన్నీ నాకు బ్రెయిన్లో రిజిస్టర్ అవ్వడం వల్ల నేను ఇప్పుడు ఈజీగా డ్రైవ్ చేయగలుగుతున్నాను. అవన్నీ బ్రెయిన్లో రిజిస్టర్ అయ్యే నేను డ్రైవింగ్లో కూడా అప్లై చేయగలుగుతున్నాను అవన్నీ. ఆ, ఈ వెహికల్ పర్చేస్ చేసినప్పుడు కూడా ఆ, తనే వచ్చి నాకు హెల్ప్ చేశారు. అంటే ఈయన ఇన్స్పెక్ట్ చేసి ఈ వెహికల్ అంటే ఎంతవరకు బెటర్ పెర్ఫార్మెన్స్ చేయగలదు ఇవన్నీ జడ్జ్ చేసిన తర్వాత నాకు చెప్పారు. దానివల్ల ఏంటంటే నేను బెటర్ కార్ పర్చేస్ చేయగలిగాను ఈయన ద్వారా, ఈయన రికమెండ్ చేయడం వల్ల.
Okay sir, thank you sir మీ యొక్క విలువైన ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు. ఓకే, మీలో ఎవరికైనా డ్రైవింగ్ నేర్పించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరైతే ఒక వెహికల్ అయితే కలిగి ఉండాలి. ఎందుకంటే మీ దగ్గర వెహికల్ ఉన్నా పర్వాలేదు, లేదంటే కనుక మీ ఫ్రెండ్స్ ద్వారా ఎవరి దగ్గర ఎవరి దగ్గరైనా వెహికల్ ఉంటే కనుక మీరు అడగండి. అడిగితే కనుక నేను ఖచ్చితంగా మీకు డ్రైవింగ్ అనేది నేను నేర్పిస్తాను. మీకు సింపుల్గా అంటే మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా సింపుల్గా డ్రైవింగ్ అనేది మీరు ఎలా నేర్చుకోవచ్చు అనేది నేను ప్రతిదీ పాయింట్ కూడా ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను. అలాగే టెక్నికల్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే మీరు డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకుంటే కనుక మీకు టెక్నికల్గా వాళ్ళకి ఏమాత్రం కూడా సబ్జెక్ట్ అనేది తెలియదు కాబట్టి మీకు టెక్నికల్గా వాళ్ళు చెప్పలేరు. నేను టెక్నికల్గా తెలిసిన పర్సన్ కాబట్టి మీకు ప్రతి పాయింట్ కూడా మీకు చెప్తాను. అలాగే అది ఏది ఎలా యూజ్ చేయాలి ఏంటనేది కూడా మీకు క్లారిటీగా చెప్తాను. మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నా యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో తెలియజేస్తాను. Keep watching.